నమస్తే, welcome to Kaloji TV. ప్రస్తుతం మనం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఉన్నాం. ఇక్కడ gaddar award సినీ పరిశ్రమ అవుట్లుక్ అని చెప్పేసి ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు. ఇక్కడికి ప్రజలు, కళాకారులు, ఉద్యమకారులు, సినీ పరిశ్రమలో వర్క్ చేసిన వాళ్ళు కావచ్చు, అందులో ఉన్న ముఖ్య వ్యక్తులు కావచ్చు, ఇక్కడ రావడం జరిగింది. వారి అంటే ఈ సమావేశం యొక్క ఉద్దేశం ఏంటి, ఈ సమావేశం దేన్ని బేస్ చేసుకొని అవార్డు ఆల్రెడీ ప్రభుత్వం ప్రకటించినప్పటికీ వీళ్ళ డిమాండ్స్ ఇంకేముందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ Gaddar award cine industry outlook round table సమావేశం నిర్వహించారు, దీంట్లో అసలు డిమాండ్స్ ఏమైనా ఉన్నాయా లేదంటే కొనసాగించడం?
ఏం డిమాండ్స్ లేవు. gaddar award ప్రకటించిన రేవంత్ రెడ్డి గారిని అభినందిస్తున్నాను. నమస్కారం.
దీన్ని పూర్తిగా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు తీసుకోవట్లేదు.
అదేం లేదు, అదేం లేదు. నేను నా పద్ధతి ఏంటంటే అభినందిస్తున్నాను. That's it.
ఓకేనా, చెప్పండి, ఈరోజు gaddar award సంబంధించిన రౌండ్ టేబుల్లో మీరు వచ్చారు కదా, అసలు gaddar award మీద మీకేమాత్రం అవగాహన ఉంది? అసలు gaddar పేరు మీద అవార్డు ఇవ్వాలన్న ఆలోచన ప్రభుత్వానికి వచ్చింది ఎందుకు, మీకు ఎందుకు వచ్చింది? అసలు ఈ సభ యొక్క ఉద్దేశం ఏంది?
మేము ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశానికి సైంటిఫిక్ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున రావడం జరిగింది. ఈ యొక్క అవార్డును వద్దనడానికి అసలుకే లేదు. ఒక రకంగా చెప్పాలంటే 10 సంవత్సరాలుగా నంది అవార్డును ఆపివేయడం జరిగింది. ఆ యొక్క నంది అవార్డును ప్లేస్లో ఈ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు gaddar అవార్డుగా ప్రకటించడము జరిగింది. అది ఆయన జయంతిలో నేను అక్కడ ప్రత్యక్షంగా ఉండడం కూడా జరిగింది. సో ఇది ఎందుకు అవసరము అంటే ఆయన పాడగలడు, రాయగలడు, గంతులేయగలడు, ఆయన సమాజాన్ని జాగృతం చేయగలడు, సమాజంలో ఎన్నో అసమానతలపైన పనిచేయడం జరిగింది. ఆయన ఒక 50 ఏళ్ళ చరిత్ర, 5 దశాబ్దాలుగా ఆయన ప్రజల గొంతుగా పనిచేస్తూ ఎన్నో ఉద్యమాలు చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తిగా ఆయన పేరు మీద వస్తుందంటే అందరూ స్వాగతించాలి, దాన్ని గర్వంగా తీసుకొని దాన్ని స్వీకరించడానికి కోసం ఆస్కారం ఉంటుంది.
అంటే కొంతమంది ఆల్రెడీ సోషల్ మీడియా వేదికగా gaddar అనేటి ఆయన తిట్టడం కావచ్చు, అవి అవార్డును ప్రకటించినటువంటి రేవంత్ రెడ్డి మీద విమర్శలు గుప్పించడం కావచ్చు, అవి జరుగుతున్నాయి కదా, దాని మీద.
అయితే ఎలా ఉంటుందంటే కుక్కకి సింహాసనం ఎక్కిస్తే ఆ కుక్క ఆ ఒక సింహాసనాన్ని చింపేస్తుంది తప్ప కూర్చోదు. ఆయన గురించి, gaddar గారి గురించి తెలిసిన వ్యక్తులు ఎవరు ఆయన గురించి విమర్శించరు, వ్యతిరేకించరు. ఆయన ఒక గొప్ప మహోన్నత వ్యక్తి. ఆయన నడిచే లైబ్రరీ, ఆయన పాడిన పాటలు ప్రజల శ్రేయస్సు కోసమే పాడిన తప్ప ఆయన స్వలాభం కోసమో ఆయన వ్యక్తిగత స్వలాభం కోసమో ఆయన పాడలేడు. గత 50 సంవత్సరాలుగా తను చేసినటువంటి ఉద్యమాలను బేస్ చేసుకొని రేవంత్ రెడ్డి గారు దీన్ని ప్రకటించడం జరిగింది. ఒకవేళ ప్రకటించిన తర్వాత ఎలా ఉంటాయంటే రాజకీయ నాయకులు ఊపదంపుడు ఉపన్యాసాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రకటించి వదిలేస్తే మాత్రం మేము విద్యార్థి పక్షాన కావచ్చు, ప్రజా సంఘాల పక్షాన కావచ్చు, మేము పొలిటికల్ జేఏసీ పక్షాన కావచ్చు, మేము దానికి ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈరోజు ముఖ్యంగా చర్చించిన రెండు అంశాలు చెప్పండి.
ఈరోజు gaddar గారి పేరు మీద ఒక యూనివర్సిటీ ఏర్పాటు చేయాలి. అలాగే ఆయన పేరు మీద ఒక జిల్లాని ఏర్పాటు చేయాలి. అలాగే ఈ భారతదేశానికి ఒక దిక్సూచిగా ఉన్నటువంటి ఒక మ్యూజియం లాంటి మ్యూజియాన్ని కూడా తన పేరు మీద ఏర్పాటు చేయాలని చెప్పేసి, అలాగే ఒక 5 ఎకరాలలో ఒక మ్యూజికల్గా తన యొక్క ఇన్స్టిట్యూట్ను ఏర్పాటు చేసి కొత్త కొత్తగా వచ్చే వాళ్ళకి మ్యూజిక్ చేయడం కోసం కానీ, డ్యాన్సులు నేర్చుకోవడం కోసం కానీ, తర్వాత పాటలు పాడడం కోసం కానీ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లు ఏర్పాటు చేయడం కోసం ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి ప్రధాన డిమాండ్లలో దీన్ని చేర్చడం జరిగింది.
Okay, thank you.
Thank you.
చెప్పండి అన్న మీరు.
నా పేరు దాచేపల్లి దేవేందర్ గుప్తా, ప్రముఖ తెలంగాణ రచయిత. గత 2-3 ఏళ్ళుగా ప్రజాకవి కూడా మనం ఒక 2-3 పాటలు రాయడం జరిగింది. ఇప్పుడు మన తెలంగాణ ప్రజా యుద్ధ నౌక మీద కూడా ఒక పాట రాయడము గత 23 మన గన్ పార్క్లో దాన్ని ఆడియో లాంచింగ్ కూడా చేసాము. ఒక చరణం పాడతాము.
అంటే ఈ సమావేశం ఉద్దేశం ఏంది అసలు?
ఈ సమావేశ యుద్ధము ఇప్పుడు గద్దర్ అవార్డును మన తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంటు ప్రకటించింది. అయితే దాన్ని ఒకరిద్దరు సినిమాకు చెందిన వ్యక్తులు అనుకోండి, ఇంకా బయట వాళ్ళు కూడా కొందరు వ్యతిరేకిస్తున్నారు. దాని మీద మనము ప్రజా సంఘాలు, మేధావులు అందరు కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేసి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఇక్కడ కోరుకునేది ఏంది, అందరూ దాదాపు ఇక్కడికి వచ్చేసిన వాళ్ళు కానీ మన కోట్లాది ప్రజలు కానీ గద్దర్ అవార్డును ఖచ్చితంగా ఇవ్వాలని కోరుతున్నారు.
ఏం కోరుకుంటారు ఇక్కడ?
అయితే గద్దర్ జయంతి ఉత్సవంగా సందర్భంగా ప్రకటించి వచ్చే సంవత్సరం దాన్ని ఇస్తామంటున్నారు. కానీ మనం కోరేది ఏంటంటే ఈ ఉగాదికి కానీ లేదంటే తెలంగాణ వచ్చిన జూన్ నెల జూలై ఉంది కదా, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం నుంచే దాన్ని అమలు పరచాలని కోరుతున్నాము. అలాగే కేవలం సినీ రంగానికి కాకుండా కవులకు, కళాకారులకు, అన్ని రంగాలకు వాళ్ళకు పారితోషికంతో సహా ఇవ్వాలని, అలాగే మన ఎన్టీఆర్ నగర్లో ఎన్టీఆర్ స్టేడియంలో ఒక జానపద కళాకేంద్రం, దాన్ని గద్దర్ ప్రజా యుద్ధ నౌక మహాప్రాంగణముగా, అలాగే అనేక అన్ని జిల్లా కేంద్రాల్లో టౌన్ హాల్స్ ఉన్నాయి.
అంటే
ఇప్పుడు ఏదో కళాక్షేత్రాలు కట్టే బదులు టౌన్ హాల్స్కు ఈ గద్దరు పేరు పెట్టాలని, అలాగే గద్దరుకు ప్రతి సందర్భంలో ఇప్పుడు మీ సినీ రంగాల వాళ్ళకు మేము విజ్ఞప్తి చేసేది ఏంది, ప్రజా యుద్ధ నౌక లేకపోతే గద్దర్ గలము అనే పేరుతోని ఒక 2 సినిమాలు కంటిన్యూ చేయాలని, అలాగే గద్దర్ ఫౌండేషన్ తరఫున కూడా ఒక సినిమాను కూడా ప్రొవైడ్ చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాము. ఈ గద్దర్ ప్రజా యుద్ధ నౌక మీద ఒక 2 చరణం, ఒకటే చరణం పాడుతుంది. ప్రజాయుద్ధ నౌక ఇది ప్రజాయుద్ధ నౌక, మరణించలేదురా జీవించే ఉన్నదిరా, మరణించలేదురా జీవించే ఉన్నదిరా, నీలో నా ఉన్నాడు నాలో నా ఉన్నాడు, గల్లి గల్లిలో గద్దరన్న, పల్లె పల్లెలో గద్దరన్న, ప్రజాయుద్ధ నౌక, ఈ ప్రజాయుద్ధ నౌక మరణించలేదురా, జీవించే ఉన్నడురా. ప్రజా సమస్యలు ఎదురైనప్పుడు వేల కొద్ది ప్రజా కవులు, ప్రజా రచయితలు ప్రజా సమస్యలు ఎదురైనప్పుడు గలమెత్తి గొంతెత్తి ప్రజల తరపున ప్రశ్నిస్తూనే ఉంటారురా. ప్రజాయుద్ధ నౌక, ఈ ప్రజాయుద్ధ నౌక. నాకు ఈ అవకాశం ఇచ్చిన kaloji TV వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఓకేనా, thank you.
Thank you.
Okay, Gaddar award cine industry outlook round table సమావేశంలో తెల్లాపూర్కి సంబంధించిన కౌన్సిలర్ భరతనగర్ ఒకసారి ఉన్నారు. అన్న నమస్తే అన్న, చెప్పండి అన్న.
నమస్తే.
అంటే గతంలో ఆల్రెడీ gaddar విగ్రహంతో ఒకసారి అలచల్ రేపారు, మళ్ళీ ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరయ్యారు. అసలు మీ ముఖ్య ఉద్దేశం ఏందన్న ఈ రౌండ్ టేబుల్?
భారతదేశంలో ఒక చరిత్ర గల మనిషి పేరు పెట్టి ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. దానిపైన స్పందించాల్సిన అవసరం gaddar వారసులుగా, అభిమానులుగా, అనేక రకాల ప్రజలు, ప్రజా సంఘాలు, మేధావుల పైన ఉంది. కాబట్టి మనం స్పందించాలి ముందు అని చెప్పి దానిపైన ఒక అవుట్లుక్, మీరేం ఆలోచన, మా ప్రతి ఒక్కరం కూడా స్పందించాలనే ఒక ఉద్దేశంతో ఈ అవుట్లుక్ కార్యక్రమం పెట్టి మేధావులు, ప్రజా సంఘాలు, అనేక రకాల మనుషులను పిలిచి దీన్ని రౌండ్ టేబుల్ నిర్వహించడం జరిగింది. విస్తృతమైన స్పందన వచ్చింది.
ఓకేనా, ఈ సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు, సినీ నిపుణుల అంటే వాళ్ళ ఆలోచన ఎలా ఉంది, ఏమంటారు వాళ్ళు?
ఇప్పుడు రౌండ్ టేబుల్కి అటెండ్ అయినటువంటి ప్రతి సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి డైరెక్టర్లు కానీ, మ్యూజిక్ డైరెక్టర్లు కానీ, అక్కడ ఉన్నటువంటి అనేక మంది కూడా వాళ్ళు gaddar అవార్డును ఆహ్వానిస్తున్నారు. కొంతమేరకు ఒకరో ఇద్దరు ఉంటారు, ఎవరైనా ఆహ్వానించకపోవచ్చు, దానికి కులం అడ్డం రావచ్చు, లేదా ఇంకేదైనా అడ్డం రావచ్చు. ఇప్పుడు చాలా విషయాలల్లో gaddar మార్పు చెందిండు అనేది ఉంటుంది. అవును, మనిషి అన్నప్పుడు మార్పు చెందాల్సిన అవసరం ఉంది. అదే gaddar మొదట్లో తుపాకీ గొట్టంలకైనా అధికారం వస్తుంది అన్నాడు, ఓట్ల విప్లవం ద్వారా వస్తుంది అని అన్నాడు. దానికి రెండింటి మధ్యన ఉన్నటువంటి దాన్ని తీసుకోవాల్సిన అవసరం ఎంతవరకు మన పైన ఉంది అనేది మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది, చూసుకోవాలి. కాబట్టి వాటన్నిటిని వదిలేసి gaddar అవార్డును ఎంతవరకు సినీ ఇండస్ట్రీలు తీసుకుంటున్నారు అనే దాని సందేశం మీద చాలా బాగా నిర్వహించారు.
కొంతమంది ఈ అవార్డును విమర్శిస్తారు కదా, వాళ్ళకు మీరు ఏం చెప్పాలి?
అసలు సినీ ఇండస్ట్రీలకు ఒక అదృష్టం అని చెప్పాలి. అంటే గొప్ప వ్యక్తి పేరు నీకు అవార్డు పేరు పెట్టడం అనేది జరగదు. అది జరిగింది, అది ముఖ్యమంత్రి తను ఇచ్చిండు కాబట్టి అది మీరు చాలా సంతోషం వ్యక్తం చేయాల్సిన విషయం. ఎందుకనంటే gaddar లోపలనే డైరెక్టర్ను, మ్యూజిక్ డైరెక్టర్ను, కళాకారును, యాక్టర్ అనేక మందిని కలిపితే ఒక gaddar అవుతాడు. అట్లాంటి మనిషి ఫ్యామిలీ త్యాగం చేసి పిల్లలు ఉన్నారా లేరా అని చూసుకోకుండా సంవత్సరాల కొద్దీ లేకుండా ఈ సమాజంలో మార్పు కోరి మార్పు కోరినటువంటి వ్యక్తి, ఎంతోమందికి స్ఫూర్తిదాయకంగా నిలిచినటువంటి వ్యక్తికి దేశం ప్రపంచంలో పాల్ రాబ్సన్ ఎట్లనో ఈ gaddar కూడా అంతకన్నా పాల్ రాబ్సన్ చిన్న గీత అవుతాడేమో gaddar ముంగట అనేది నా ఉద్దేశం. అట్లాంటి వ్యక్తి ఒక సినీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అవార్డుకు పేరు పెట్టినప్పుడు మేము అందరూ గౌరవించాలి, అదృష్టంగా భావించాలి. దాన్ని భావించకపోతే అది మూర్ఖత్వంగా ఉంటుందని తెలియజేస్తాను.
ఓకే. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏదైతే ప్రకటించిండో gaddar award గురించి, అది ఎంతలోపు నెరవేరుతుందని మీరు భావిస్తున్నారు?
నేను ఈ సంవత్సరము ఫిలింఫేర్ అవార్డ్స్కు సంబంధించినటువంటి ఈ gaddar అవార్డును ఈ సంవత్సరం ఇస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఫస్ట్ సెకండ్ మంత్ కాబట్టి డెఫినెట్లీ ఇయర్ ఎండింగ్ లోపల దాన్ని పూర్తి స్థాయిగా డెవలప్ చేసి అవార్డును దాన్ని రూపకల్పన చేసి తర్వాత ఎంపిక చేసి ఇవన్నీ ఈ 2024 సంవత్సరం చివరి దశ లోపల దాన్ని ఇచ్చేసే అవకాశం ఉందని నేను వ్యక్తం.
ఓకేనా. మీరు గతంలో అంటే విగ్రహావిష్కరణ విషయంలో చేసిన పోరాటం అందరికీ తెలిసిందే. అక్కడ ఒక స్ఫూర్తి భవన్ కావచ్చు నిర్మాణం చేస్తామని చెప్పేసి కూడా అన్నారు. ఆ విగ్రహ ఆవిష్కరణ తర్వాత దాని గురించి మీకు ఏదో వాళ్ళు నిర్ధారణ ఇస్తా అని చెప్పారు కదా, దాని మీద మీకు ఏమైనా స్పందన వచ్చిందన్న?
విగ్రహావిష్కరణకు ముందే ఒకరోజు ముందు సంబంధించినటువంటి ఆ ఏరియా లోపల 9 గుంటలటువంటి భూమిని ఇమ్మీడియట్గా దానకిషోర్ గారు మాకు మా రెవెన్యూకి అప్పచెప్పారు, రెవెన్యూ మున్సిపాలిటీకి అప్పచెప్పింది. రాబోయే వచ్చే కౌన్సిల్ మీటింగ్స్లలో మేము కూర్చొని అక్కడ ఎటువంటి gaddar సంబంధించినటువంటి మ్యూజియం పెడదామా లేకుంటే ఒక కళా విజ్ఞాన కేంద్రం పెడదామా అనే దాని మీద చర్చించి మళ్ళీ కూర్చొని దానిపై నిర్ణయం తీసుకొని అక్కడ మాత్రం గద్దర్కు సంబంధించినటువంటి ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేసే పరిస్థితిని అక్కడ తెల్లాపూర్లో నిర్వహిస్తాం. అది మేము చరిత్రగా మా మున్సిపాలిటీ ప్రజలు, ప్రజాప్రతినిధులు, పుర ప్రముఖులు అందరూ చాలా గర్వపడుతున్నాం. ఏంటంటే ప్రపంచానికి సంబంధించినటువంటి ఒక కళాకారుణ్ణి ప్రపంచమే మెచ్చుకునే తగ్గటువంటి కళాకారుని మొట్టమొదటి విగ్రహం మేము ఆవిష్కరించడం అనే ఒక గర్వకారణంతో మేము అక్కడ ఉన్నాం. దానికి సంబంధించినటువంటి అక్కడే మంచి హాల్ నిర్వహించడం, కాన్ఫరెన్స్ హాల్ నిర్వహించడం, ఆయనకు సంబంధించినటువంటి వస్తువులను కూడా కుటుంబంతో మాట్లాడి ఆయన వస్తువులను కూడా అక్కడ భద్రపరిచి గ్లాస్ రూపంలో భద్రపరిచి అక్కడ ఉంచాలనేది ముఖ్యంగా ఆలోచన చేస్తున్నాం.
ఓకే అన్న, thank you.
Thank you.
అన్న నమస్తేనే.
నమస్తేనే.
చెప్పండి అన్న, ఆ రోజు ఈ రోజు మీరు సమావేశం ఏదైతే పెట్టిరో రౌండ్ టేబుల్ సమావేశం, ఇందులో ముఖ్యంగా చర్చించిన అంశాలు ఏంది అసలు?
ఒకటి, నంది అవార్డుని gaddar అవార్డుగా ప్రకటించడము అనే రేవంత్ రెడ్డి గారి నిర్ణయాన్ని ప్రజాస్వామికవాదులుగా, మేధావులుగా, కవులు, కళాకారులు, రచయితలుగా మేము స్వాగతిస్తూ ఉన్నాం.
ఓకే.
అట్లాగే ఈ అవార్డు దగ్గరే ప్రభుత్వం ఆగిపోవాల్సిన అవసరం లేదు. ఇంకా గద్దరన్న కోసం, గద్దరన్న చేసిన త్యాగం కోసం, ఆయన కృషి కోసం ఇంకా మరెన్నో చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి కూడా మేము చాలా బలంగా నమ్ముతా ఉన్నాం. అందులో భాగంగా మెదక్ జిల్లాకి గద్దరన్న పేరు పెట్టాలని, ప్రతి జిల్లా కేంద్రంలో ఒక గద్దరన్న ఆడిటోరియం ఉండాలని చెప్పి, అట్లాగే gaddar పేరు మీద ఒక కల్చరల్ యూనివర్సిటీని కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మేము ఇట్లా కొన్ని డిమాండ్లు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాం.
ఓకేనా? అంటే గతంలో కూడా మీరు విగ్రహావిష్కరణ విషయంలో కూడా కొంత తెల్లపూర్ ప్రాంతంలో పోరాటమే జరిగిందని చెప్పుకోవచ్చు.
అవును.
ఆల్రెడీ అప్పుడే చెప్పేశారు కదా, ఆల్రెడీ gaddar విగ్రహం కోసం కావచ్చు, ఆయన ట్యాంక్ బండ్ మీద పెడతామని చెప్పేసి gaddar award మీద. ఇక్కడ ఇప్పుడు ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి సినీ పరిశ్రమకు సంబంధించిన వ్యక్తులు వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంది అసలు ఈ అవార్డు కోసం?
సినీ ప్రముఖులు ఎన్ శంకర్ గారు, దర్శకులు బి నరసింహరావు గారు, ప్రేమరాజ్ గారు, నెల్లుట్ల ప్రవీణ్ చందర్ గారు, సుద్దాల ashok teja గారు, హెచ్ రమేష్ బాబు గారు, అట్లాగే అక్షర కుమార్ గారు, వీరంతా కూడా సినిమా ఇండస్ట్రీ నుండి ఈరోజు ఇక్కడ పాల్గొన్నారు. వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే ఇది చాలా సముచితమైన నిర్ణయం, దీన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. గద్దరును మించినటువంటి కళాకారులు సినిమా ఇండస్ట్రీలో ఎవరూ లేరు. అట్లాంటి ఒక మహనీయుడి పేరు మీద అవార్డు ఇవ్వడం అనేది చాలా సముచితమైనటువంటి గౌరవం. దీన్ని ఎవరైనా హర్షిస్తారు తప్ప వ్యతిరేకించేది ఏమీ ఉండదు. ఇప్పటికే సినిమా ఇండస్ట్రీలో మెగాస్టార్ చిరంజీవి కానీ, మోహన్ బాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ ఇట్లాంటి వాళ్ళు ఈ విషయాన్ని స్వాగతించారు. కాబట్టి మేము కూడా దాన్ని సమర్థిస్తూ ఉన్నాము అనే మాటని చెప్పారు ఇక్కడ.
కొంతమంది ఈ అవార్డు మీద విమర్శలు కూడా గుప్పిస్తున్నారు.
అంటే సోషల్ మీడియాలో జరుగుతున్నది ఈ చర్చ అంతా. వాస్తవానికి వాళ్ళు ఎవరు అంటే దాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఒకటి ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు, రెండు అప్పర్ కాస్ట్కు సంబంధించినటువంటి వాళ్ళు, మూడు ఈ మార్క్సిస్టు మేధావులు దాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అని చెప్పేసి అంటే gaddar అనేట ఆయనే ప్రజా దృక్పథంతో పనిచేసిండు కాబట్టి ఒక కమర్షియల్ రంగానికి ఎందుకు అని చెప్పేసి అంటున్నారు. కానీ మరి దాదాసాహెబ్ ఫాల్కే ఎవరు, రఘుపతి వెంకటరత్నం నాయుడు ఎవరు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా రఘుపతి వెంకయ్య అవార్డు కానీ ఇవన్నీ కూడా సినిమా ఇండస్ట్రీలో ఇచ్చి గౌరవిస్తున్నారు. వాళ్ళు ఎవరో కూడా తెలియదు, కానీ gaddar ఇవాళ తెలుసు, gaddar పాట తెలుసు. ప్రతి పల్లె పల్లెకి గద్దరన్న పాట ఉన్నది, ప్రతి గుండె గుండెలో గద్దరన్న పాట ఉన్నది. మరి అట్లాంటి గద్దరన్నని వ్యతిరేకించడము అంటే అది సముచితం కాదు. అందుకే మేము ఇవాళ ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాము. ఈ గద్దరన్న అవార్డు ఇవ్వడం అని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఉన్నాం. రేపు మరిన్ని గద్దరన్న పేరు మీద కార్యక్రమాలు నిర్వహించాల్సినటువంటి అవసరం ఉందని కూడా మేము భావిస్తూ ఉన్నాం.
అంటే ఇక్కడికి వచ్చిన కవులు కావచ్చు, కళాకారులు కావచ్చు, వాళ్ళే కూడా వేరే డిమాండ్స్ పెడుతున్నారు కదా, అంటే సినీ ఇండస్ట్రీలో మాకు కూడా స్థానం కల్పించాలని. అంటే దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా?
ఎట్లా మళ్ళీ ఒకసారి అడగండి ప్రశ్న.
కొంతమంది కవులు మాతో మాట్లాడినప్పుడు ఏమని చెప్తారు, gaddar అవార్డులో భాగంగా మా కవులను కూడా చేర్చుకోవాలని చెప్పేసి చెప్తారు. దాని మీద ఏమైనా చర్చించారా మీరు ఈరోజు?
దాని మీద కూడా చర్చించినాం. వాస్తవానికి gaddar అవార్డు కేవలం సినిమా వాళ్ళకే కాకుండా గద్దరన్నలాగా రాసేవాళ్ళు, పాడేవాళ్ళు, ఆడేవాళ్ళు, యాక్టింగ్ చేసేవాళ్ళు అందరూ కూడా. ఎందుకంటే gaddar అన్నది ఒక వర్సటైల్ పర్సనాలిటీ. రాయగలడు, పాడగలడు, మాట్లాడగలడు, అభినయించగలడు, యాక్టింగ్ చేయగలడు.
ఓకే.
కాబట్టి ఇన్ని క్వాలిటీస్ ఉన్నటువంటి వాళ్ళు సినిమా ఇండస్ట్రీలో ఉన్నా ఇవ్వాల్సిందే, సినిమా ఇండస్ట్రీ బయట ఉన్నా సరే ఆ అవార్డును ఇవ్వాల్సిందే అనేది మా ప్రధానమైన డిమాండ్.
ఓకే, దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళిరా ఇదివరకే అంటే ఇంతకు ముందు మాట్లాడింది అని చర్చించింది?
ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలను కూడా ఆహ్వానించినాము. కానీ వారు ఇవాళ మేడిగడ్డ బ్యారేజీ సందర్శన నిమిత్తం వెళ్ళడం వల్ల మనం వాళ్ళని పిలవలేకపోయినాం. ఆల్రెడీ ప్రభుత్వం దృష్టిలో అయితే ఉంది. ఆల్రెడీ gaddar గలం పేరుతోటి ఒక ఆర్గనైజేషన్ పనిచేస్తూ ఉంది. అనేక గద్దర్కు సంబంధించిన కార్యక్రమాలు చేస్తూ ఉంది. వాళ్ళు కొన్ని డిమాండ్స్ కూడా ముందు పెడతా ఉన్నారు అనే విషయం కూడా చెప్పడం జరిగింది.
ఓకే అన్న. లాస్ట్ ఫైనల్గా మీరు ఈ డిమాండ్స్ని ఎప్పటి వరకు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారో, ఎప్పటి వరకు నెరవేరాలని కోరుకుంటారు?
ఇప్పుడు ఇవాళ జరిగిన రౌండ్ టేబుల్ చర్చ రేపు మీడియాలో పెద్ద ఎత్తున వస్తుంది. ఆ మీడియాని ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాలి. వీలైనంత తొందరగా ఈ డిమాండ్లన్నీ కూడా పరిష్కారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే మళ్ళీ ఆటోమేటికల్లీ తెలంగాణ ఉద్యమంలాగే మళ్ళీ మేము ఉద్యమించాల్సి వస్తుంది. Gaddar అనే యొక్క పేరు నిలబెట్టడానికి లేదా Gaddar అనే యొక్క డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చడానికి మళ్ళీ మేము ఉద్యమించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది.
ఓకేనా, thank you.
Thank you very much Nagesh.
అసలు ఈ రౌండ్ టేబుల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది? ఆల్రెడీ రేవంత్ రెడ్డి కూడా ప్రకటించిండు ఇస్తా అని చెప్పేసి, మళ్ళీ ఈ ఉద్దేశం అంటే కొంతమంది దీన్ని అడ్డుకుంటున్నారు అని చెప్పేసి కూడా వినబడ్డది. అసలు మీ డిమాండ్స్ ఏమున్నాయన్న?
ఇవాళ gaddar గలం సంస్థ ఆధ్వర్యంలో ఇవాళ సోమాజిగూడలో Gaddar గారికి పేరిట ఏదైతే అవార్డు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందో, ముఖ్యమంత్రి ప్రకటించిందో, దాని మీద సినిమా ఇండస్ట్రీ అభిప్రాయం ఏం కొనసాగుతుంది, సమాజంలో ఏం చర్చ నడుస్తుంది, ఆ చర్చను కొద్దిగా మరింత ముందు తీసుకుపోవడానికి దాంట్లో ఉన్న ప్రజాస్వామిక దృక్పథాలు ఏమున్నాయి అనేది ఒక వివరంగా చర్చించేందుకు ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జరిగే చర్చలు ప్రతి ఒక్కరు కూడా Gaddar అన్న పేరిట అవార్డు ఇవ్వడాన్ని స్వాగతించారు. ఇది ఇవ్వాల్సింది, Gaddar అన్న ఒక ఐకాన్ కాబట్టి దాన్ని ఖచ్చితంగా ఆ పేరుతో ఇవ్వాలి అని చెప్పి సదస్సు తీర్మానించింది.
తీర్మానించింది రైట్ అన్న. కొంతమంది సినిమా ప్రముఖులు ఈ Gaddar అనే పేరు మీద అవార్డు తీసుకోవడాన్ని మాకు ఇది అక్కర్లేదు అనే భావన వ్యక్తం చేస్తున్నారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంది?
అంటే ఇప్పటి వరకు ఓపెన్గా ఎవరు చెప్పలేదు, అంత ధైర్యం ఎవరు చేయలేదు.
కరాటి కళ్యాణి అనే వ్యక్తి అంటే సినీ ఇండస్ట్రీలో ఒక మెంబర్గా ఉన్నది సినీ ఛాంబర్లో. ఆమె డైరెక్ట్ ఆమె ఫేస్బుక్ వాల్ మీదనే షేర్ చేసింది, Gaddar అనే పేరు మీద మేము తీసుకోవాలంటే మాకు సిగ్గు చేయటం అని చెప్పేసి అన్నది.
అది ఆమె కర్మ, తీసుకోకపోవడం ఆమె కర్మ, అది ఆమె తీసుకుంటేదే తీసుకోకపోతే ఎంత. కాబట్టి ఇది ఒక వేలాది మందికి అంటే ఒక లక్షలాది మందికి కోట్లాది మందికి స్ఫూర్తి ఇచ్చిన Gaddar అన్న అవార్డు తీసుకోకపోతే ఆమె సిగ్గుచేటు, ఆమె నిజంగానే సిగ్గుపడాలి, ఆ తీసుకోకపోవడానికి సిగ్గుపడాలి. అటువంటి వాళ్ళకు ఇవ్వడం కూడా కుదరదు, అటువంటి కూడా ఇవ్వద్దు. అంటే ఒక ఈ సమాజ మార్పు కోసం ఏదైతే Gaddar అన్న పాత్ర పోషించిండో అటువంటి వాళ్ళకు మాత్రమే ఈ అవార్డు ఇవ్వాల్సిన అవసరం ఉంది.
ఓకే అన్న. ఒకవేళ Gaddar ఈ అవార్డును ఎప్పటిలోపు ఇస్తామని చెప్పేసి అటు రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు?
అంటే దానికి టైం బాండ్ అయితే ప్రభుత్వం పెట్టినట్టు మనకేం లేదు. జయంతి రోజు, Gaddar గారి మొదటి జయంతి రోజు ఈ అవార్డును ప్రకటిస్తూ ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఇది మామూలుగా అంటే దానికి టైం బాండ్ ఉంటుండొచ్చు సందర్భంలో, ఇంత గతంలో ఎట్లయితే నంది అవార్డు ఇచ్చారో అట్లనే ఇస్తుండొచ్చు. కానీ ప్రభుత్వం ప్రకటించింది కాబట్టి దానికి కట్టుబడి ఖచ్చితంగా ఉండాల్సిందే.
ఓకే అన్న, thank you.
జై భీమ్.